హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ పేరు వెచ్చని చిలుకలు. కథ రాసిన వారు సత్యనారాయణ గారు. కథలోకి వెళ్ళిపోదాం. గదిలో అబ్బాయి చెప్పినట్టు నడుచుకో, ఏం చేసినా కోపం తెచ్చుకోకు. శోభనపు గదికి పంపించే ముందు తల్లి మెల్లగా బోధించుతుంటే తల వంచేసుకుంది మహిత. అతను నీ ఒంటి మీద చెయ్యి వేస్తే విసుక్కోకు. మగాడి కోర్కెలను తీర్చడం ఆడదాని బాధ్యత. వంతపాడిన అమ్మమ్మ వంక కోపంగా చూసింది మహిత. ఛీ, నీకసలు సిగ్గులేదు అంది. ముసలావిడ నవ్వి ఈ మాట 3 రాత్రులు గడిపాక అను అంది. సమీపంలో ఉన్న ఆడవాళ్లు కిసుక్కుమన్నారు. మహిత సిగ్గుపడిపోయింది. అమ్మమ్మ వంక మిర్రి చూసింది. ఆమె వివాహం జరిగి 3 రోజులు అయ్యింది. ఆ రోజు శోభన కార్యక్రమం. మహిత మదిలో ఆలోచన పుటతలు ఎగిసిపడుతున్నాయి. ఇద్దరు అపరిచిత వ్యక్తులు. 10 నిమిషాల పరిచయంతో జీవితాలను పంచుకోవడం, ఆమె అతనికి తన సర్వస్వం అర్పించుకోవడం కృతకంగా తోస్తుంది తనకు. ముక్కు మోగము ఎరుగని వ్యక్తికి తన శరీరం పైన మనసుపైన ఆధిపత్యాన్ని అందించడం, ఆ ఆలోచనే ఎంత జుగుప్సాకరంగా వద్దు ఇబ్బందిగా అనిపిస్తుంది. తన మనసుకు నచ్చిన వ్యక్తితో స్నేహం చేసి అతన్ని అధ్యయనం చేసుకో అతనితో జీవితాన్ని పంచుకోవాలనుకుంది. పెద్దలు తెచ్చే సంబంధాన్ని తాను వ్యతిరేకే కాదు. పెళ్లికి ముందు కాబోయే వరుడి మనస్తత్వాన్ని అర్థం చేసుకుని అవకాశాన్ని అభిలషించింది. కానీ జరిగిందేమిటి? రాత్రి జరగబోయే కార్యాన్ని తలుచుకుంటే నర్వస్గా ఫీలవసాగిందామె. వరసైన వారు, స్నేహితురాళ్ళు వేలాకోళాల నడుమ పాల గ్లాసుతో శోభనపు గదిలో అడుగుడుతుంది మహిత. కాళ్ళు తడబడ్డాయి. శరీరం చిరుకంపనకు గురయ్యింది. హృదయస్పందన పెంచింది. తన వెనుక గది తలుపు మూసుకోవటంతో నేలపైన కాలి బ్రొటనవేలుతో రాస్తూ గుమ్మం దగ్గరే నిల్చుండిపోయింది. వరుడు వైభవ్కి 27 ఏళ్లు ఉంటాయి. మనిషి హ్యాండ్సమ్గా ఉంటాడు. ఇంజనీరింగ్ చదివాడు. చెన్నైలోని ఓ ఎంఎన్సీలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. జీతం నెలకు 2 లక్షలు పైచిలుకే. ఆర్థికంగా రాకపోక ఎదురుచూస్తూ ఏదో మెజీషియన్గా తిరగవేస్తున్న వైభవ గదిలో ప్రశ్న వేసిన మహిత వరకు మందహాసంతో వీక్షించాడు. మహిత స్వీట్ 16ని దాటి 5 ఏళ్లయిపోయింది. పసిత ఛాయలతో పొడవుగా మెరుపు తీగలా ఉంది. అల్చిప్పల్లాంటి ఊసులు చెప్పే కనులు, ఊరించే ఎర్రటి పెదవులును, ఫ్యాషనబుల్ హెయిర్ స్టైల్తో చీరకట్టిన బార్బీ డాల్లా ఉంటుంది. ఎంబీఏ ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసిందామె. కొన్నాళ్లపాటు ఉద్యోగం చేయాలనుకుంది. కెరీర్ తరువాతనే పెళ్లి మనసుకు నచ్చిన వాణ్ణి ప్రేమించి పెళ్ళాడాలనుకుంది. కానీ కళ్యాణముడియ వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. మంచి సంబంధమని చెప్పి కూతురి పరీక్షలు పూర్తి కాగానే ఆమె వివాహం జరిపించేశాడు తండ్రి. ఎంత చదువు చదివినా ఈ దేశంలోని ఓ సగటు ఆడపిల్ల తాను. కన్నవారి మాటకు ఎదురు చెప్పలేదు. చూపులు మహిత రూపానికి అతుక్కుపోవడంతో రెప్పవేయకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు వైభవ్. ఈ అద్వితీయ సౌందర్యం నా సొంతం అన్న భావవీచిక ఒకటి సున్నితంగా మదిని తాకటంతో ముల్లోకాలను జయించినంతగా సంతోషము, సంబరము కలిగాయి అతనికి. అతను తనను సమీపిస్తుంటే ఆమె గుండె అలజడి అధికమయింది. ఆమెను మెల్లగా పాన్పు వద్దకు నడిపించాడు అతను. తన సరసను కూర్చోబెట్టుకుని మెత్తగా ఆమె చెయ్యి నొక్కాడు. ఆమె గుండె ఝల్లుమంది. తల వంచుకొని చేతిలోని పాల గ్లాసును అతనికి అందించింది. శోభనం నాడు భర్త ఎంగిలిని భార్య ఎందుకు తాగాలి? Why not vice versa? ఆ మార్పుకు మనం శ్రీకారం చుట్టితే బావుంటుంది కదూ అన్నాడు చిరునవ్వుతో. తలెత్తి ఆశ్చర్యంతో విప్పారిన కనులను అతని వంక చూసిందామె. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నీ అధరామృతం కలిసిన క్షీరం మరింత మధురంగా ఉంటుందని కొంటెగా అన్నాడు మళ్ళీ. చురుక్కున చూసి సిగ్గుతో తల వంచేసుకుందామె. మహిత సిగ్గుపడుతుంటే తానే సగం పాలు ఆమెకు పట్టించి మిగతావి తాను త్రాగాడు వైభవ్. కాసేపు వారి మధ్య నిశ్శబ్దం అలుముకుంది. ఇప్పుడు అతను ఏం చేస్తాడు? ఆమె మదిలోని అలజడి అధికమైంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటుంటే అతని చేతులు సన్నగా వనకడం గమనించిందామె. తనలాగే అతను నర్వస్గా ఫీలవుతున్నట్లు గ్రహించింది. మహి, మొన్నటి వరకు ఒకరినొకరం ఎరుగని మనం హఠాత్తుగా జీవిత భాగస్వాములం కావడం చిత్రంగా లేదు? శోభనం అనే ఈ వేడుకను అట్టహాసంగా జరిపించడం మనలాంటి వాళ్లకు కాస్త ఇబ్బందికరమే అయినా బంధుమిత్రుల సాక్షిగా నూతన దంపతులు మనసా వాచా కర్మణా ఒకటై ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి, దగ్గరవటానికి అవసరమైన ప్రక్రియ ఇది. కానీ ఓ అపరిచిత వ్యక్తికి తన శరీరాన్ని అప్పగించాలంటే ఏ యువతికైనా ఇబ్బందికరమైన పరిస్థితే. సెక్స్ అనేది దంపతులు ఇరువురికి సుఖాన్ని ఇస్తుంది. అయితే అది ఒకరినొకరు అర్థం చేసుకుని మానసికంగా చేరు అయిన నాడు జరిగితే పొందే సౌఖ్యము, సంతృప్తి వేరు. నమ్మలేనట్టుగా ఆశ్చర్యపాటుతో అతని వంక వీక్షించింది మహిత. తన మనసును చదివిన వాడిలా అతను మాట్లాడుతుంటే వింతగా అనిపించింది. కొంపతీసి ఇతనికి మైండ్ రీడింగ్ తెలియదు కదా అనుకుంది. పెళ్ళవగానే శోభనం ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురుచూసే మగాళ్ల గురించి, భార్య గదిలోకి రాగానే ఆబగా వాటేసుకుని తమకు కావలసింది ఆమె శరీరమనేనట్టు ప్రవర్తించేవారి గురించి అలకించింది తాను. కానీ వధువు మనసును గ్రహించి కట్టెడు తనుతున్న అందాలు తన స్వంతమని తెలిసి కోరికలను కళ్ళాలు వేసి సున్నితంగా వ్యవహరించే వ్యక్తిని ఇప్పుడు చూస్తోంది. అతని పైన గౌరవం పెరగడమే కాక ఆరాధన కలిగింది ఆమెకు. నీ స్నేహితురాలు కళ్యాణి నా స్నేహితుడి చెల్లెలు. ఆమె ద్వారా నీ మనోభావాలను తెలుసుకునే అవకాశం లభించింది నాకు అన్నాడతను. నువ్వు మానసికంగా సిద్ధమైనప్పుడే మన తొలిరాత్రి. అంతవరకు మన పడకగది ఒకటైనా పక్కలు మాత్రం వేరవుతాయి. కృతజ్ఞతతో కూడిన చూపులతో అతని వంక చూసిందామె. నీ కన్నులను విరిసిన మెరుపులు చూస్తే నా ఆలోచన సవ్యమైనదేననిపిస్తుంది. మన కలయికకు నువ్వు మనస్ఫూర్తిగా సిద్ధపడ్డ రోజునే మన ఫస్ట్ నైట్. అంతవరకు స్వీట్ డ్రీమ్స్తో సరిపెట్టుకోక తప్పదు. ఈ విషయం మన మధ్యనే ఉంటుంది అన్నాడు మళ్ళీ. మహిత అత్తవారిది ఉమ్మడి కుటుంబం. అత్తామామలు, బావగారు, తోడికోడలు, వారి ఇద్దరు పిల్లలు, టీనేజ్ ఆడపడుచును. వైభవ్ అక్కయ్య భర్తతో బెంగళూరులో ఉంటుంది. అత్తింట్లో అందరూ కొత్త కోడలిని అపురూపంగా ఆప్యాయంగా చూసుకోవడం మహితకు ఆనందం కలిగించింది. అయితే ఉమ్మడి కుటుంబంలో కొత్తగా పెళ్ళైన దంపతులకు ప్రైవసీ కరువవుతుంది. కుటుంబ సభ్యులు ఇల్లంతా తిరుగాడుతుంటూ కొత్త దంపతులను ఒకరినొకరు దొంగ చూపులతో సరిపెట్టుకోవాలే తప్ప అంతకు మించి ముందుకు సాగలేరు. ఎవరైనా చూస్తారేమోనన్న సిగ్గు, బిడియమూను. కొత్త కుండలోని నీటిలాగే కొత్త పెళ్ళాం కూడా తీయనే. అందును అందమైన భార్య కట్టెడుట నడయాడుతుంటే మనసు వశం తప్పకపోతుందా? రాత్రులు ఎంత నిగ్రహం పాటించినా పగలు మాత్రం ఏవో చిలిపి చేష్టలు చేసేవాడు వైభవ్. నిజానికి అవి నూతన జంట మధ్య దూరాన్ని తగ్గించటానికి, ప్రేమానురాగాలను పెంచటానికి అవసరం కూడాను. అటు వచ్చి ఇటు వచ్చి ఏదో చిలిపి పని చేసేవాడు అతను. ఎవరైనా చూశారేమోనని కంగారుగా దిక్కులు చూసేది ఆమె. ఓసారి మహిత వంటింట్లో ఉండగా వచ్చి ఆమె నడుం నొక్కాడు వైభవ్. తల వంచుకొని పనిచేసుకుంటున్న మహిత తుల్లిపడి చిన్నగా కెవ్వుమంది. ఏమైందమ్మా అని వదినగారు ఆతృతగా మహితను అడిగినప్పుడు కానీ ఆమె అక్కడ ఉన్నట్లు గమనించలేదు వైభవ్. దొంగలా జారుకుంటున్న భర్తను చూసిన మహిత ముసిముసిగా నవ్వుకుంది. తడబాటుతో అదీ అదీ ఏదో మీద పడినట్టుంటేను అంటూ తోడికోడలికి జవాబిచ్చింది. మరోసారి ఒంటరిగా దొరికిన భార్యను వెనుక నుండి వాటేసుకుని మెడపైన ముద్దు పెట్టుకున్నాడు వైభవ్. పెళ్ళయి 3 నెలలు కావటంతో క్రమేపీ వారి మధ్య కొత్తదనము, బిడియము పోయి చనువు ఏర్పడుతోంది.
భర్త చర్యకు ఉలికిపడి ఎవరైనా వస్తారు అంటూ కంగారుగా కౌగిలిని విడిపించుకోబోయింది మహిత. అతను కొంటెగా ఏదో అనబోయాడు. అప్పుడే అక్కడకు వచ్చిన అతని తల్లి కంట ఆ దృశ్యం పడనే పడింది. ఆమె చిన్నగా దగ్గటంతో చటుక్కున మహితను వదిలేశాడు. మహిత బట్టల మీద ఏదో పడితేనూ అంటూ అడక్కుండానే కంగారుగా నోటికి వచ్చిన సంజాయిషీ ఏదో ఇచ్చాడు. మహిత కిసుక్కుమంది. ఆమె వంక చురచురా చూస్తూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. అత్తగారి దృష్టిలో పడ్డందుకు మహిత సిగ్గుతో ముడుచుకుపోయింది. అలాంటి సంఘటనలు ఎన్నో. శరీరాల కలయికకు తాను సిద్ధమయ్యేంతవరకు తనను ఒత్తిడి చేయకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే అతని నిజాయితీకి ముగ్ధురాలయ్యింది మహిత. అతను ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాడు ఆమెకు. ఇప్పుడతను అపరిచితుడిగా అనిపించటం లేదు. బాగా కావలసినవాడిలా, ఆత్మీయుడిలా అనిపించసాగాడు. తనను అతనికి సమర్పించుకునే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తోంది. కొడుకుకు, కోడలికి ఇంటిని అప్పగించి హఠాత్తుగా తీర్థయాత్రలకు బయలుదేరింది కుటుంబమంతా. వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు హుర్రే అంటూ భార్యను ఎత్తుకుని గిరగిరా త్రిప్పాడు Vaibhav. We are now free birds. Let us enjoy అన్నాడు హుషారుగా. అయితే అతని ఆనందం ఆవిరైపోవడానికి ఎంతోసేపు పట్టలేదు. అదే రోజున బెంగుళూరు నుండి భర్త, పిల్లలతో దిగింది అతని అక్కయ్య విశాలాక్షి. అదేమిటే చెప్పాపెట్టకుండా ఊడిపడ్డావు నిరుత్సాహాన్ని కప్పిపుచ్చుకుంటూ నీరసంగా అన్నాడు వైభవ్. సర్ప్రైజ్ చేద్దామని తమ రాక గురించి ముందుగా చెప్పలేదంది ఆమె. భర్త 2 వారాల అఫీషియల్ ట్రైనింగ్ కి వస్తుంటే తానూ, పిల్లలు కూడా వచ్చేశామంది. ఆముదం త్రాగినవాడిలా ముఖం పెట్టిన భర్తను చూసి లోలోపలే నవ్వుకుంది మహిత. వచ్చిన 2 రోజుల్లోనే ఆ దంపతులను వదిలేసి కుటుంబమంతా అంత అర్జెంటుగా తీర్థయాత్రల కార్యక్రమం ఎందుకు పెట్టుకుందో అర్థమైపోయింది విశాలాక్షికి. వాళ్ళు తీర్థయాత్రలకు చెక్కేయడం కాదు, మీ ఇద్దరినీ హనీమూన్ ఫ్లైట్ ఎక్కించవలసింది. పెళ్ళయి ఇన్ని నెలలైనా ప్రాజెక్ట్ వర్కు, పొట్లకాయ అంటూ ఎక్కడికీ కదలలేదు నువ్వు అందామె. ఇవిగో ఊటీకి ఎయిర్ టికెట్లు నీకు, మరదలికీను. అక్కడ మీ స్టేకి అన్ని ఏర్పాట్లు చేశారు మీ బావ. వారం రోజులపాటు బాగా ఎంజాయ్ చేసిరండి. అంతవరకు ఇంటిని నేను చూసుకుంటాను తెల్లబోయాడు వైభవ్. అక్కా! నాకు ఆఫీసులో ఇంపార్టెంట్ ప్రాజెక్టులు ఎక్కడికీ పారిపోవు కానీ ఈ మధురక్షణాలు జారిపోతాయి. ఆఫీసులో పర్మిషనే తీసుకుంటావో, ఫ్రెంచ్ లీవే పెట్టుకుంటావో ఎల్లుండి ఫ్లైట్కి ఊటీకి ఎగిరిపోతున్నారు మీరిద్దరూ దబాయింపుగా అంది విశాలాక్షి. అతనికంటే 5 ఏళ్ళు పెద్దది ఆమె. వారి సంభాషణను ఆలకించిన మహిత ఆడపడుచువంక ఆరాధనగా చూసింది. వైభవ్, మహితలు ఊటీకి వచ్చి 2 రోజులైపోయింది.
ఉదకమండలం యొక్క రమణీయ ప్రకృతి అమితంగా ఆకట్టుకుంది వారిని. వైభవ్ అంతకుముందు ఓసారి ఊటీకి వచ్చినా మహితకు మాత్రం అదే మొదటిసారి. ఆ చల్లటి వాతావరణంలో ఉల్లాసంగా తిరుగుతూ బాగా ఎంజాయ్ చేయసాగారు దంపతులు. లేక్ లో బోటింగ్ చేశారు. యూకలిప్టస్ చెట్ల నడుమ పరుగులు పెడుతూ క్యాచింగ్ గేమ్ ఆడారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రకృతి కాంత ఒడిలో ఒదిగిపోయేవారు. సుందర దృశ్యాలను వీడియో తీశారు. సెల్ ఫోన్లో సెల్ఫీలు తీసుకున్నారు. వారు తమకు తాముగా గీచుకున్న లక్ష్మణరేఖ క్రమంగా చెరిగిపోసాగింది. ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు ఇనుమడించాయి. స్మరణలను మించిన దేహకోసము తపించిపోయే స్థితికి వచ్చేశారు. మూడవ రోజు సాయంత్రం పార్కులో ఒకరి ఒడిలో ఒకరు పడుకుని మనసులు కలబోసుకున్నారు. హఠాత్తుగా భర్తను కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది మహిత. హోటల్ కి తిరిగి వెడుతూ బుట్టెడు మల్లెపూలు కొనిపించింది. భర్త వదనంలో విరిగిన ప్రశ్నార్థకాన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది. డిన్నర్ తరువాత మంచం మీద మల్లెలు పరిచింది ఆమె. పాలనురాగులాంటి కొత్త హ్యాండ్ లూమ్ శారీని కట్టుకుని అప్సరసలా తయారైంది. ఆశ్చర్యంగా గమనిస్తున్న వైభవ్ వద్దకు వెళ్ళి చేతులు అందించుతూ నేను సిద్ధమే, మరి మీరో? అంది మెల్లగా అవినీత వదనమై. అంతలోనే సిగ్గు ముంచుకురావడంతో విభుని వక్షంలో ముఖం దాచేసుకుంది. ఉప్పొంగిన ఆనందంతో ఆమెను బిగకౌగిట బిగించాడు అతను. ఆ రోజు వివాహమైన మూన్నాళ్ళ తర్వాత ఊటీలోని ఆ నక్షత్రాల హోటల్లో వారి శోభనం శోభాయమానంగా జరిగింది. ఇద్దరి నడుమ అమరికలు చెరిగిపోవడంతో మనసా వాచా కర్మణా నిండు మనసుతో సంతోషంగా తనను తాము భర్తకు అర్పించుకుంది మహిత. తన నిరీక్షణ ఫలం ఎంత మధురంగా ఉంటుందో చవిచూశాడు వైభవ్. మల్లెల పానుపు ఒకటి, వెచ్చని చిలుకలు రెండు. జోడొకటైతే మూడవుతారు రేపటికి. హుషారుగా పేరడీ సాంగ్ ఒకటి అందుకున్నాడు అతను. చిరుకోపంతో వీపు మీద ఒక్కటి వేసిందామె. ఆ రాత్రి నిద్రదేవతకు సెలవు ఇచ్చేసి రతిమన్మధులను ఆవాహన చేసి ఆలింగనాలతో చుంబన విన్యాసాలతో అధరమాధిక్యపు సంతోషముతో సర్ప మిథునంగా అనివాంఛిత శరీరాలను పెనవేసుకుని అమర సౌఖ్యాలకు శ్రీకారం చుట్టింది ఆ వినూత్న జంట. కథ ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందనుకో.